ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవత్ గీత అర్జున విషాద యోగము 45వ శ్లోకము. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. ఇది శ్లోకము. శ్లోకము యొక్క అర్థం: అహో అయ్యో, బత మహత్పాపం ఎంత దారుణమైన మహాపాపమును మనము, వయం అనగా మనము, కర్తుం వ్యవసితాః కర్తుం అనగా చేయుటకు, వ్యవసితాః సిద్ధమైతిమి. అయ్యో ఎంత దారుణమైన మహాపాపమును మనము చేయుటకు సిద్ధమైతిమి అని అర్థం. యత్రాజ్య సుఖలోభేన, యత్ అనగా ఏదైతే అంటే ఏ మహాపాపమునకైతే, రాజ్య సుఖలోభేన రాజ్యసుఖ లోభముచే, స్వజనం ఉద్యతాహ అని ఇక్కడ అనగా స్వజనం స్వజనులను, హంతుం అనగా సంహరించుటకు చంపుటకు, స్వజనం హంతుం ఉద్యతాహ ఉద్యుక్తులము అయితిమి. ఏ మహాపాపమునకైతే రాజ్య సుఖ లోభముచే స్వజనులను చంపటకు ఉద్యుక్తులమైతిమి, ఎంత దారుణము అని ఈ శ్లోకం యొక్క అర్థం. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజన ముద్యతాః.
ఈ శ్లోకం యొక్క తాత్పర్యము: అయ్యో, మనము బుద్ధిమంతులమై ఉండి రాజ్య సుఖలోభముచే స్వజనులనే సంహరించుటకు ఉద్యుక్తులమై ఈ ఘోర పాపకృత్యములకు పూనుకొంటిమి. ఇది ఎంత దారుణము! ఈ శ్లోకం యొక్క భావ విశిష్టత. అర్జునుడు అంటూ ఉన్నాడు, మనమంతా మహాత్ములుగా, బుద్ధిమంతులుగా పరిగణింపబడుచుంటిమి. అన్నీ తెలిసి పాప కర్మయందు ప్రవృత్తులమగుట ఉచితము కాదు. అయినను మహాపాపమునకు ఒడిగట్టుచుంటిమి కదా. మా అందరి రాజ్య సుఖానుభవ లోభముచే ఈ విధముగా ఉద్యమించుట, యుద్ధము చేయుట చాలా దోషము అని అర్జునుడు తన తలంపును తెలిపెను. అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన హంతుం స్వజనముద్యతాః. ధన్యవాద్. జై శ్రీ కృష్ణ. ఓం.